ఆంధ్రప్రదేశ్ టెట్ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ సైకాలజీ సిలబస్ తెలుగులో వివరంగా. సైకాలజీకి సంబంధించి మనకి మొదటి యూనిట్లో అభివృద్ధి, పెరుగుదల మరియు పరిపక్వత అనే అంశాలు ఉంటాయి. ఇందులో అభివృద్ధి సూత్రాలు, పెరుగుదల అభివృద్ధి దశలు, పెరుగుదల అభివృద్ధి అనగా శారీరక, అభిజ్ఞ, భావోద్వేగ, సామాజిక, నైతిక, భాషాపరమైన అభివృద్ధి, అభివృద్ధిని అర్థం చేసుకోవడానికి రేఖాంశ మరియు క్రాస్ సెక్షన్ విధానం మొదలైన అంశాలను మొదటి యూనిట్లో రూపొందించడం జరిగింది. రెండవ యూనిట్లో అభివృద్ధి సిద్ధాంతాలు అనగా పియాగేట్ యొక్క అభిజ్ఞ అభివృద్ధి సిద్ధాంతం, ఎరిక్సన్ యొక్క మనోసామాజిక అభివృద్ధి సిద్ధాంతం, కోల్బర్గ్ యొక్క నైతిక అభివృద్ధి సిద్ధాంతం, ఫ్రాయిడ్ యొక్క మనోలైంగిక అభివృద్ధి సిద్ధాంతం, గోల్మ్యాన్ యొక్క భావోద్వేగ అభివృద్ధి సిద్ధాంతం మొదలైన సిద్ధాంతాలను రెండవ యూనిట్లో పొందుపరచడం జరిగింది. మూడవ యూనిట్ వచ్చేసరికి సాంఘీకరణ కాలంగా బాల్యం. ఇందులో బాల్యం యొక్క లక్షణాలు మరియు అభివృద్ధి పనులు, బాల్యంలో శారీరక, అభిజ్ఞ, సామాజిక, భావోద్వేగ, నైతిక మరియు భాషా అభివృద్ధి, వివిధ సామాజిక సాంస్కృతిక సందర్భాలలో బాలలు, సాంఘీకరణ ప్రక్రియలు, సంఘర్షణలు, పరిష్కారాలు మరియు సామాజిక అభివృద్ధి మరియు సామాజిక అభివృద్ధి దశలు, ఒంటరి ఆట, సమాంతర ఆట మరియు సామాజిక ఆట, సామాజికంగా పరిణితి చెందిన వ్యక్తుల లక్షణాలు అనే అంశాలు అనేవి ఉండటం జరుగుతుంది. నాలుగవ యూనిట్లో పరివర్తన కాలంగా కౌమార దశ అంటే కౌమార దశ యొక్క లక్షణాలు మరియు అవసరాలు, కౌమార దశలో సమస్యలు, మూలాలు, శారీరక, అభిజ్ఞ, భావోద్వేగ, సామాజిక, నైతిక మరియు భాషా అభివృద్ధి, కౌమార సమూహాలుగా, ముఠాలుగా లేదా రక్షణ యంత్రాంగాలు మరియు సంపూర్ణ అభివృద్ధిపై దృష్టి దృష్టితో సర్దుబాటు యంత్రాంగాలు, నాయకత్వం, నాయకత్వం రకాలు, కౌమార దశలో నాయకత్వం లక్షణాలు, అభివృద్ధి మరియు విద్యాపరమైన చిక్కులు అనేవి నాలుగవ యూనిట్లో పొందుపరచడం జరిగింది. ఐదవ యూనిట్కి వచ్చేసరికి వ్యక్తిగత భేదాలు అనగా వ్యక్తిగత భేదాలు, కొలతలు, అభిజ్ఞా సామర్థ్యాలు, ఆలోచన, ఊహ, తార్కికం, సమస్య పరిష్కారం, ఆసక్తులు, వైఖరులు, వ్యక్తిత్వం, సామర్థ్యం, సృజనాత్మకత, వ్యక్తిత్వం, అవసరాలు మరియు విలువలు అనే అంశాలు గార్డినల్ యొక్క బహుళ మేధస్సు సిద్ధాంతం, పిల్లలలో భేదాలను అర్థం చేసుకోవడానికి చిక్కులు మరియు ఇతర మేధస్సు సిద్ధాంతాలు, అభ్యాసన శైలి మరియు సామాజిక సాంస్కృతిక సందర్భంగా పిల్లల మధ్య భేదాలు, మాతృభాష why versus బోధనా భాష, ఇంకా అభిజ్ఞా సామర్థ్యాలతో వ్యక్తిగత భేదాలు, అభ్యాసన వైకల్యాలు, నెమ్మదిగా నేర్చుకునేవారు, వేగంగా నేర్చుకునేవారు, మేధోపరంగా సవాలు చేయబడిన వారు, ప్రతిభావంతులు భేదాలు కాకుండా లోపాలు అనే దృక్పథం నుంచి వ్యక్తిగత వైవిధ్యాలు పరిష్కరించడానికి చిక్కులు, ఇటువంటి అంశాలు, పిల్లల్లో సృజనాత్మకత ప్రోత్సహించడం అనే అంశాలన్నీ కూడా ఐదవ యూనిట్లో పొందుపరచడం జరిగింది. ఆరో యూనిట్కి వచ్చేసరికి అభ్యసనాన్ని అర్థం చేసుకోవడం అంటే అభ్యసన ప్రక్రియలు, ప్రవర్తనవాద అభ్యసన దృక్పథాలు, అభిజ్ఞ మరియు మానవతావాద అభ్యసన దృక్పథాలు, అంతర్దృష్టి సిద్ధాంతాలు కోహ్లర్, ఆవిష్కరణ సిద్ధాంతం బ్రూనర్, అభివృద్ధి సిద్ధాంతం పియాజే, సామాజిక సిద్ధాంతం బండూరా, నిర్మాణాత్మక సిద్ధాంతాలు వైగోట్స్కీ వీళ్ళ మరియు మానవతావాద అభ్యసన దృక్పథాలు అభ్యాసకుడు కేంద్రీకృత విద్యా విధానం రోజర్స్. ఏడవ యూనిట్కి వచ్చేసరికి బోధనాపరమైన ఆందోళనలు, బోధనా ప్రక్రియలు, బోధన యొక్క భావన, వృత్తిగా బోధన, వృత్తిపరుడుగా ఉపాధ్యాయుడు, ఒక కళ మరియు శాస్త్రంగా బోధన, సూచనలు, శిక్షణ మరియు బోధన మధ్య వ్యత్యాసం, బోధనా దశలు, ప్రణాళికలు, అమలు మరియు ప్రతిబింబం, బోధనాభ్యసన ప్రక్రియలో ఉపాధ్యాయుడు పాత్ర, పాఠ్య ప్రణాళిక, బోధన, ఉపాధ్యాయుని పాత్ర, తరగతి గది, తరగతి గది వాతావరణం, పాఠశాల, సమాజం, విద్యా ప్రక్రియలో సంస్కృతి పాత్ర, ప్రేరణ మరియు అభ్యసనం, అభ్యసన సానుకూలన వాతావరణం, పనితీరు పర్యవేక్షణ, స్నేహపూర్వక సమ్మిళిత విద్య, భౌతిక భౌతిక వనరుల నిర్వహణ, నాయకుడిగా ఉపాధ్యాయుడు, మానసిక ఆరోగ్యం మరియు శ్రేయస్సు, పరిశోధనలు ఇలా ఏడవ యూనిట్లో పొందుపరచడం జరిగింది. ఎనిమిదవ యూనిట్లో అంచనా మరియు మూల్యాంకనం, మూ మూల్యాంకనము రకాలు, సాధనాలు, సిసిఈ మూల్యాంకనం ప్రకారం మూల్యాంకనం కొలతలు, గణాంకాలు, గ్రాఫుల ద్వారా విశ్లేషణ, child right acts, R T I act, R T E act, N C F రెండు వేల ఐదు, ఏపీఎస్సి సిఎఫ్ రెండు వేల పదకొండు, ఎన్ఈపి రెండు వేల ఇరవై, ఎన్సిఎఫ్సిఈ రెండు వేల ఇరవై మూడు, ఎన్సిఎఫ్ఎస్సి అనగా నేషనల్ కరికులం Framework for school education, రాష్ట్ర దేశాల నూతన విద్యా విధానాలు, చట్టాలు. తొమ్మిదవ యూనిట్లో సమాచారం మరియు కమ్యూనికేషన్ టెక్నాలజీ, విద్యా సాంకేతిక భావన, వృద్ధి, లక్ష్యాలు, లక్షణాలు, ప్రయోజనాలు, సవాళ్ళు మరియు ప్రభావం, కమ్యూనికేషన్ భావన, అంశాలు, ప్రక్రియలు, అడ్డంకులు, రకాలు, బోధనా కమ్యూనికేషన్ టెక్నాలజీ విద్యలో దాని అనువర్తనం, మీడియా సహాయాలు, శ్రావణ, ముద్రణ, దృశ్య, మల్టీమీడియా పొందుపరచడం జరిగింది. విద్యలో ఐసిటి బహుళ ఇంద్ ఇంద్రియ విధానం, ప్రోగ్రామ్ లెర్నింగ్, కంప్యూటర్ ఫండమెంటల్స్ మరియు అప్లికేషన్స్, ఐసిటి సుసంపన్నమైన అభ్యసన అనుభవాలు, విద్యలో కంప్యూటర్ల అప్లికేషన్లు, ఎంఓఓసిఎస్ మరియు దీక్ష యాప్లకు సంబంధించినటువంటి సైకాలజీ యొక్క పూర్తి సిలబస్ వివరంగా తెలుగులో పొందుపరచడం జరిగింది. Thank you.